D seven news ప్రేక్షకులకు నమస్కారం. ప్రకాశం జిల్లా దర్శిలో డీఎస్పీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ప్రజలకి అవగాహన కల్పించేందుకు హెల్మెట్ ధరించండి, ప్రాణాలను కాపాడుకోండి అని బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఈ బైక్ ర్యాలీ నిర్వహించామని, ప్రజలందరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ వాడే తమ విలువైన ప్రాణాలను కాపాడుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక సిఐ, ఎస్ఐ, లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొని ఉచితంగా హెల్మెట్లు పంపిణీ చేశారు.
దగ్గర మీరు కూడా అటు వస్తే.
హెల్మెట్ ధరించి మీ ప్రయాణం చక్కగా ఉండవలసిందిగా కోరుకుంటున్నామండి. హెల్మెట్ ధరించి మీ ప్రాణాలు కాపాడుకోండి. మైనర్లకు మోటార్ సైకిల్ ఇవ్వరాదు. మద్యం తాగి వాహనం నడపరాదు. మద్యం తాగి వాహనం నడపరాదు. మితిమీరిన వేగంగా వెళ్ళి మీ ప్రాణాలు కోల్పోవద్దు. మితిమీరిన వేగంగా వెళ్ళి మీ ప్రాణాలు కోల్పోవద్దు. మద్యం తాగి వాహనం నడపరాదు. హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలు కాపాడుకోండి.
విజ్ఞప్తి ఏమంటే, మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారము, మా హైకోర్టు ఉత్తర్వు ప్రకారం కూడా రాబో కాలంలో ఒక వారము పది రోజుల తర్వాత హెల్మెట్ లేని వాళ్ళందరికీ కఠినంగా చర్యలు తీసుకోమని, వాళ్ళకి ఫైన్లు భారీగా ఇంపోజ్ చేయమని చట్ట ప్రకారం ఉంది. కాబట్టి ముందే మేము ఈ darshi సబ్ డివిజన్లో ఉన్న ప్రజలందరికీ, ఈ పుర ప్రముఖులకి, విద్యార్థులకి, ప్రజలకి అందరికీ, టూ వీలర్లో ప్రయాణించే వాళ్ళందరికీ హెల్మెట్ ఖచ్చితంగా తప్పకుండా ధరించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే వారి ప్రాణరక్షణకే అది చాలా ఉపయోగపడుతుంది ఎటువంటి ప్రమాదం జరిగినా. కాబట్టి హెల్మెట్ అనేది అదేదో బరువైన పదార్థం కాదు తలకు, అది మన తలకు, మనకు, మన ప్రాణానికి, మన కుటుంబ క్షేమానికి కూడా ఎంతో ఉపయోగకరమైన విషయం. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్, టూ వీలర్లో ప్రయాణించే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని మా పోలీస్ వారి తరఫున మేము అందరినీ కోరుతున్నాము. అందుకే ఈరోజు ఈ అవగాహన కార్యక్రమాలు జరుపుకుంటున్నాము.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.